పైన రెంట్కి ఎవరో వచ్చారు.
ఎవరొచ్చారు?
అక్కో అడు చూడు,
ఎవరో వచ్చారు.
ఒకతే దిగినట్టుంది.
ఏమో.
అవునా, సామాన్లు కూడా తెచ్చినట్టున్నారు.
అవునవును, మనకెందుకులేమ్మా.
సర్లే, నాకు ఇంట్లో పనుంది, వెళ్. ఎవడో వచ్చాడు. అవ్వా.
వామ్మో,
ఏంటే అసలు పైన ఏం జరుగుతుంది?
ఏమో రే, నేనదే చూస్తున్నా, ఏం జరుగుతుందో ఏమో.
ఏమో మరి, ఇందాకెవరో వచ్చారమ్మా, ఇప్పుడు వచ్చారు.
ఏమోనే, ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో. ఎవడో వచ్చినట్టున్నాడే, చూసావా గౌరీ? చూడు చూడు, పైకి చూడు. పద్మా, పద్మా,
ఆ వస్తున్నా వస్తున్నా. ఏంటి రాజీ?
చూడు, కొత్తగా వచ్చిన పిల్ల దగ్గరికి ఎవరో వచ్చారు.
అవునా, ఎవరై ఉంటారు?
చూసావటే పద్మా?
అదిగో వెళ్తున్నాడు చూడు.
చూడు, ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో అర్థం కావట్లేదు. చూడు.
బాబోయ్, అసలు అర్థం కావట్లేదు ఏం జరుగుతుందో ఏంటో.
ఏమోనమ్మా, నేనెక్కడా చూడలేదు ఇలాంటి విడ్డారు.
అవును నిజమేనమ్మా,
అవును.
నేనెక్కడా చూడలేదమ్మా.
నిజమే. అటు చూడు.
ఎలా వెళ్తున్నాడో చూడు.
పల్లవి తలుపుతీ.
లోపలికి రండి.
వామ్మో, ఎప్పుడైనా మన కాలనీలో ఇలా జరిగిందా అసలు?
లేదమ్మా.
అసలు ఏం మంది డీసెంట్ ఫ్యామిలీ. వామ్మో,
అదిగో పువ్వులు తీసుకెళ్తున్నాడు.
అదిగో ఇంకొకడు వచ్చాడు.
దీన్ని ఇలాగే వదిలేస్తే మన కాలనీలో ఉన్న ఆడాలందరికీ చెడ్డ పేరు వస్తుంది.
అమ్మో అమ్మో, ఎంతోమంది ఆడపిల్లని చూశాను కానీ ఇంత బరి తెగించిన ఆడదాన్ని నేనెక్కడా చూడలేదమ్మా.
దీన్ని ఎలాగైనా సరే ఖచ్చితంగా పోలీసులకు రెడ్ హ్యాండెడ్గా పట్టిద్దాం.
అసలే మంది డీసెంట్ ఫ్యామిలీ.
త్వరగా రావే.
వస్తున్నానండి. అబ్బా, మంచి విషయాలు మాట్లాడుకునేప్పుడు మీరు వెళ్ళండి.
లోపల ఏదో పని ఉన్నట్టుంది, వెళ్ళు.
దాని ఇంటికి ఎవడో వచ్చినట్టున్నాడు. దీన్ని ఎవడో బయటికి తీసుకెళ్లి తీసుకొచ్చినట్టున్నాడు. వేడాడు కనబడట్లేదు. అబ్బా మాడిపోయా, ఎదోడు తింటాడులే.
ఏమే ఆకలేస్తుంది, ఏం వండినావు తీసుకురా.
ఆ వస్తున్నానండి. వంకాయ చేశానండి, మీకు ఇష్టమని. అమ్మో ఏమైంది?
ఏంటే ఇలా వండావు?
బానే ఉందిలే. ఇది ఏం చేస్తుందో ఏంటో.
ఛీ!
ఏ ఎవడన్నా వచ్చాడా?
రోజు పసందైన రోజు, ఈ రోజు నా పెళ్లి రోజు. ఆ ఏంటే ఆ కిటికీ దగ్గర ఏం చేస్తున్నావే నువ్వు రోజు? త్వరగా రావే, ఈ రోజు మన పెళ్లి రోజే.
అవును మరి, కొత్తగా చేసుకున్నారు పెళ్లి, అందుకు పెళ్లి రోజు.
ఆగలేకపోతున్నా, త్వరగా రా.
అబ్బా వస్తున్నానండి.
రావే. ఏంటే అడిదిరిగి పడుకున్నావు నువ్వు?
అబ్బా చిరాగ్గా ఉందండి.
అలా అనమాకే ప్లీజే బంగారం.
ఏంటండి తలనొప్పిగా ఉంది, పడుకోండి.
ఈ రోజు కూడా అలా చేస్తే ఎలానే, పెళ్లి రోజు కదనే.
అరవకుండా పడుకోండి.
అబ్బా,
దీన్ని ఇలా వదిలేస్తే లాభం లేదు. ఏం చేయాలబ్బా, చేద్దాం. హలో ఎస్ఐ గారా? సార్, మా కాలనీలో వ్యభిచారం జరుగుతుంది సార్.
చూడండి, దాన్ని పట్టుకెళ్ళడానికి పోలీసులు వచ్చారు.
అవునే,
ఇప్పుడు చూడండి, దాన్ని కొట్టుకుంటూ జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ వెళ్తారు చూడండి.
దాన్ని పోలీసులు కొడతారా?
లేదే, దానికి బొక్క ఇచ్చి సల్లీట్ కొడతారు. నువ్వు నీ మాటలు.
ఏ ఇలా ఇవ్వు. Congratulations madam.
Thank you.
అటు చూడండి.
పదండి మేడం, పదండి మేడం.
నన్ను ఆశీర్వదించండి నాన్న.
గాడ్ బ్లెస్ you అమ్మా, నువ్వు అనుకున్న సాధించినావు, చాలా సంతోషం అమ్మా.
నాన్న
నాన్న
నాన్న నాన్నంటే
ఎలా ఉన్నారు నాన్న?
బాగున్నామ్మా.
అన్నయ్య వదిన ఎలా ఉన్నారు?
ఆమెకే అమ్మా, నిన్ను బయటికి పంపించింది కదా, చాలా బాగుంది.
సరే నాన్న, మీరు రిలాక్స్ అవ్వండి, నేను భోజనం రెడీ చేస్తాను.
ఎగ్జామ్ బాగా రాయమ్మా, ఇది నీ లైఫ్ సంబంధించింది. ఇంకా ఇంట్లో సంగతి అంటావా, మీ వదిన గురించి నీకు తెలిసిందే కదా. నువ్వు ఎగ్జామ్లో పాస్ అయినావంటే నీ లైఫ్ సెటిల్ అవుతుంది. All the best.
సరే నాన్న, బాయ్. బాయ్ నాన్న.
బాయ్ తల్లి.
వెళ్ళు, నా చెల్లి కాళ్ళపై పడి క్షమాపణ కోరుకో.
అన్నయ్య
అన్నయ్య అన్నయ్య ఏమి అన్నయ్య అంటేనే?
రండి అన్నయ్య.
ఈరోజు తను కలెక్టర్ అయింది.
కలెక్టరా?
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 కలెక్టర్ అంటే?
ఆ రోజు ఉండొద్దు అని చెప్పి ఇంట్లో నుంచి నువ్వు పంపించిన నా చెల్లె ఈ రోజు కలెక్టర్ అయింది.
నా మొగుడు ఒక కష్టంతో ఇద్దరు తింటున్నారు, సిగ్గులేదు.
ఏమైంది ఏమైంది? నాన్నగారు ఆరోగ్య పరిస్థితి నీకు తెలియందా? అసలే ఆయనకు షుగరు, బీపీ. అయినా ఈ వయసులో ఆయన బయటికెళ్ళి ఏం పని చేస్తారు చెప్పు? అంతగా పంపించాలనుకుంటే చెల్లెని బయటికి పంపిద్దాం. దయచేసి ఒక్కసారి నా మాట విని నాన్నగారిని మనతోనే ఉండనివ్వు. నాన్న, చెల్లి ఏమనుకోకండి అమ్మా, మీ వదిన సంగతి మీకు తెలిసిందే కదమ్మా. తను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అంటుంది, పట్టించుకోకు. నాన్న, చెల్లిని బయట ఉంచి చదివిద్దాం నాన్న. మీరు కోరుకున్నట్టే చెల్లిని కలెక్టర్ చేయిద్దాం.
ఒక్కదాన్ని బయట ఎలా ఉంచుతాంరా?
ఎంత ఖర్చైనా నేను భరిస్తాను. చెల్లి కోసం మీరంత దిగులు పడాల్సిన అవసరం లేదు, నేను చూసుకుంటాను. అప్పుడు మీ విలువ తనకు అర్థమవుతుంది. ఆ రోజు తెలుస్తుంది తను ఎవరిని మిస్ అయ్యానో అని.
సమాజానికి నీ విలువేంటో తెలియాలమ్మా. నువ్వు బాగా చదివి కలెక్టర్ కావాలమ్మా.
ఆ రోజు వద్దు వద్దు అని వెళ్ళగొట్టింది, ఇప్పుడు కలెక్టర్ అయింది. వెళ్ళి తన కాళ్ళపైన పడి క్షమాపణ కోరుకో.
నన్ను క్షమించు పల్లవి.
అయ్యో వద్దు వదిన, ఆ రోజు మీరు ఇంట్లోంచి బయటకు పంపించటం వలన పట్టుదలతో చదివి ఈ రోజు కలెక్టర్ని అయ్యానంటే దానికి కారణం మీరే వదిన. నేనే మీకు పెద్ద thanks చెప్పాలి. వెళ్ళొస్తాను నాన్న.
జాగ్రత్త అమ్మా.
అన్నయ్య వదిన వెళ్ళొస్తాను.
ఆల్ the best అమ్మా.
సరే
మేడం ఒక్క నిమిషం.
ఓకే.
ఇక్కడ ఎవరు ఫోన్ చేసింది?
మేమే సార్.
ఏం చేస్తారు మీ ఆయన?
నిన్నే ఇంట్లోంచి వెళ్ళిపోయాడు సార్.
మీ ఆయన?
దుబాయ్ వెళ్ళారు సార్.
ఏమ్మా మీ ఆయన?
మా ఆయన ఊరెళ్ళాడు సార్.
మీ కాపురాలే చక్కగా లేవు. ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఇంటికి ఎవరు వస్తున్నారు పోతున్నారు మీకెందుకు? వాళ్ళపై పెట్టే టైం మీ పిల్లలపై మీ భర్తలపై పెట్టింటే మీ కాపురాలు ఎప్పుడూ బాగుపడేవి. మీకు ఇలా చెప్తే కాదు, పదండి స్టేషన్కే.
Madam sorry madam madam sorry sorry ఇంకోసారి
Sorry madam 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 sorry madam madam
మమ్మల్ని అరెస్ట్ చేయొద్దు
జరగకుండా
sorry madam,
madam,
చూస్తాం మేడం. మేడం
క్షమించండి మేడం, సారీ
ప్లీజ్ మేడం.
అరెస్ట్ చేయొద్దని చెప్పండి మేడం.
మేడం, అరెస్ట్ చేయ.
ఎస్ఐ గారు వాళ్ళని ఏమనద్దు, మీకేం కాదు.
Yes madam. Okay madam.
Thank you madam.
Okay నాన్న, బాయ్ బాయ్.
Bye bye.
ఈ సృష్టిలో ఏ ప్రాణికి లేని అందమైన రూపం, మంచి మనస్సు మనిషికి మాత్రమే ఉంది. ఆడదాన్ని మగాడు ఆకర్షణతో చూస్తాడు, అది ప్రకృతి ధర్మం. కానీ మరో ఆడది ఇంకో ఆడదాన్ని అసూయతో చూస్తుంది, అది మన దౌర్భాగ్యం. ఈ సమాజంలో చాలామంది తమ పనుల మీద పెట్టే శ్రద్ధ కంటే ఎదుటి వాళ్ళల్లో ఉన్న తప్పులు వెతకటం మీద పెట్టే శ్రద్ధే ఎక్కువ. అందుకేనేమో పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు, ఒకవేలు ఎదుటి వాళ్లకు చూపిస్తే నాలుగు వేలు మన వైపు చూపిస్తాయని. అలాంటి వారి కోసమే మా ఈ చూపుడు వేలు.